Good I M C sir, good I M C all of you legend teams అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఐఎంసీ, నమస్తే. చాలా అందరూ చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది. నా టీం నుంచి చాలా మంది వచ్చారని, ఇవాళ జాయినింగ్ చాలా మంది జూమ్ లో అటెండ్ అయ్యారు. ఈ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా వింటున్నారని. సో నేను కూడా ఒక ఇన్ఫర్మేషన్ నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్తాను, టైం ఎక్కువ తీసుకుంటాను. ఫస్ట్ నేను చెప్పేస్తాను, నాకు కొద్ది తెలుగు ఇబ్బంది అండి, ఆ నాకు రాదు, ఆ మీరు కొద్దిగా అర్థం చేసుకోండి నా తెలుగు భాషని, అదే చెప్తాను. నేను ఫస్ట్ నాకు ప్రొడక్ట్ ఎక్సలెంట్ ప్రొడక్ట్ నేను బాదామి ఖీర్ గురించి చెప్తాను. ఇది బాదామి ఖీర్, ఇది ఎంత ఎక్సలెంట్ ప్రొడక్ట్ అంటే దీంట్లో అన్ని ingredient A to Z ingredient ఉంది. మనం ఎగ్జాంపుల్ ఇదేంటి, ఎటువంటి ఫ్లేవర్ ఎలాగుంటది అంటే కనుక ఇది ఒక మీరు పరమాన్నం వండుతారు కదా, యాజ్ లైక్ పరమాన్నం లాగే ఉంటది, కాకపోతే ఇది నార్త్ ఇండియన్ స్పెషల్. దీంట్లో ఇది ఫ్లేవరే వేరేగా ఉంటది. నార్త్ ఇండియన్ లో పరమాన్నం ఎలా తింటే డిఫరెంట్ గా ఉంటది, కానీ ఇది నార్త్ సైడ్ లో ఫ్లేవర్ లో డిఫరెంట్ గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ మీకు ఏమీ లేదు, మీరు యాడ్ చేయడం ఏమీ లేదు, ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఏమి ఏమి యాడ్ చేయడం అవసరం లేదు. కట్ చేయండి, ఒక లీటర్ పాల్లో మీరు వేసేసి జస్ట్ వార్మ్ చేయండి, కుక్ చేయండి. ఒక జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో దగ్గర అయిపోయిన తర్వాత వదిలేయండి. దానికి ఎంత టేస్టీగా ఉంటుంది అంటే మీకు ఇంకా దీంట్లో పంచదార, ఈ బెల్లం ఏ యాడ్ చేయడం అవసరం లేదు, దీంట్లో ఆల్రెడీ ఉంటుంది, పటికి ఉంటుంది కాబట్టి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు స్వీట్ డ్రై ఫ్రూట్స్ అన్ని సరిపోతుంది. రైస్ తో తయారు చేస్తే కాబట్టి ఇది చాలా హెల్దీ ఫుడ్. దీంట్లో గోల్డెన్ ఎక్స్ట్రాక్ట్ కూడా కలిసి ఉంటది. ఇది మా పాపకి అయితే నా పిల్ల చాలా ఎక్సలెంట్ గా చాలా చాలా ఇష్టమైంది ఫుడ్, ఇది చాలా ఇష్టమైంది. మన పాపకి ఫుడ్ స్టాల్ పెట్టారండి స్కూల్లో. ఫుడ్ స్టాల్ లో మీ ఇష్టంగా మీరు ఏదైనా తీసుకొచ్చి చేసి తేవండి అని అన్నారు. తీసుకురమ్మంటే నేను ఇదే తీసుకెళ్ళండి, ఇదే చేసేసి తయారు చేసేసి ఫుడ్ స్టాల్ లో పెట్టాను. ఆ సేల్స్ జరిగింది. ఎంత అంటే నాకు ఇది కప్పు చిన్న చిన్న కప్ టీ కప్ లో క్యాల్కులేషన్ చేస్తే నాకు ట్వంటీ కప్ వచ్చింది. టీ కప్ తో క్యాల్కులేషన్ చేస్తే ట్వంటీ కప్ వచ్చింది. ఈచ్ వన్ కప్ నేను టెన్ రూపీస్ చేసి అమ్మానండి. చాలా బ్రహ్మాండ. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, ఎయిటీ ఫైవ్ రూపీస్ కి వస్తుంది. జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ కి వచ్చింది. లీటర్ పాల్లో కలిపేసి అలా కుక్ చేయండి, హ్యాపీగా మీరు బినా ఏదైనా యాడ్ చేయకోకుండా హెల్దీగా మీరు ఫుడ్ ని తీసుకోవచ్చు. పిల్లలకి కూడా గ్రోత్ మైండ్ కి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఫుడ్ ప్రొడక్ట్ మీద చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఈ జామ్ అండి, మిక్స్ ఇది ఇది కూడా జామ్ అన్ని అన్ని ఫ్రూట్స్ తో తయారు చేసి రకాలతో తయారు చేసింది జామ్ అండి. Original pure jam without any mixing or అన్ని ఫ్రూట్స్ ఉంటది. చాలా రకాల ఫ్రూట్స్ ఉంటది. నేను అన్ని ఫ్రూట్స్ నేను చెప్పను కానీ ఒరిజినల్ బయట అయితే చాలా చాలా మిక్స్ బెర్రీ జామ్ అని బోల్డ్ అని కల్తీ కల్తీ మిక్సింగ్ పంచదార యాడ్ బోల్డ్ అని యాడ్ చేసేసి మీకు ఇస్తారు. అటువంటి అలాంటిది ఏమీ లేదు. దీంట్లో కూడా బ్రహ్మి అశ్వగంధ ఎక్స్ట్రాక్ట్ అన్ని ఉంటది. సో హ్యాపీగా మన పిల్లలకి మెమరీ పవర్ షార్ప్ చేయడానికి కూడా ఎక్కువ చాలా ఉపయోగపడుతుంది. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా తింటున్నారు. నాకు టూ కిడ్స్ ఉన్నదండి, టూ కిడ్స్ ఉన్నారు.
ఇది జామ్ చాలా హ్యాపీగా తీసుకుంటున్నారు. జామ్ రాసుకుని ఎప్పుడు చూడండి ఇదే తింటారు, చపాతీలోకి, బ్రెడ్ లోకి ఏదైనా ఇదే యూస్ చేస్తారు, దోశలోకి ఏదైనా దానికి అప్లై చేసుకోవచ్చు. చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. And next one food product ఇది తులసి లాంజెంజెస్. తులసి లాంజెంజెస్ ఇది చాలా చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. మన బయట పిల్లలు చాక్లెట్ వాక్లెట్ తినేస్తారు కదా, దాని బదులుగా మీరు ఒక్కసారి ఇది ఇచ్చి చూడండి. చాక్లెట్ దీని బదులుగా అమ్మా ఇది చప్పరించడానికి చాలా బాగుంటది. ఒక టాఫీ ఊఫీ ఏదైనా చప్పరిస్తారు కదా, దీని బదులుగా తులసి లాంజెంజెస్ ఇవ్వండి. చాక్లెట్ లాగా ఉంటది, నోట్లో చప్పరిస్తే ఉంటే దీని దీని ఉపయోగం కూడా చాలా మంచిగా ఉంటది. ఏంటంటే ఇది మనకి ఆ నీరసం రాదు, ఇంకా ఎనర్జీ మనకి ఇస్తది, ఇమ్యూనిటీ పవర్ ని బూస్టప్ చేస్తది. ఇంకా తులసి వల్ల మనకి మనకి హెల్తీ కూడా ఇస్తది. ఇక మనకి టాన్సిల్ ఇప్పుడే చెప్పారు చూడండి, మన సార్ ఒక సార్ చెప్పారు కదా ఎంత టాన్సిల్స్ కూడా పాపకి పోయిందని. సో అలాంటి బయట మన కల్తీ ఫుడ్స్ అని ఇక్కోకుండా బదిలీగా ఇది ఇస్తే చాలా బాగుంటుందండి. ఆ ఇది ఎయిటీన్ ఉంటది, దీంట్లో స్ట్రిప్స్ ఎయిటీన్ ఉంటది, ఎయిటీన్ ఉంటది, మూడు స్ట్రిప్స్ ఉంటది. సో బ్రహ్మాండంగా తినొచ్చు, ఒక స్ట్రిప్స్ ఇస్తే సరిపోతుంది. ఇది మనం ఒకవేళ వామిటింగ్ సెషన్స్ ఉంటే గనుక, నాకు ఉన్నదండి, నాకు జర్నీ పడదు అంటే జర్నీ పడదు, నాకు కార్ వగేరా పడదు, దాంట్లో ఏసీ నాకు అసలు పడదు. సో నాకు వామిటింగ్ లాగా ఫీలింగ్ అవుతుంది, సో బాగా నీరసం, తల అంతా తిరిగినట్టుగా ఉంటది. అప్పుడు నేను ఇదే తీసుకుని జర్నీలోకి అయితే పక్కాగా ఇదే యూజ్ చేస్తాను, తీసుకెళ్తా ఉంటాను, నా బ్యాగ్ లో ఉంటది, నేను ఏంటి చప్పరిస్తూనే ఉంటాను. అప్పుడు నాకు తల తిరగడం ఏంటి అలాంటిది ఏమీ ఉండదు. ఒకవేళ నీ టైంకి బోన్ చేయకపోయినా బోన్ చేయకపోతే కూడా ఇది తీసుకోండి, ఆ టైంకి మీకు నీరసం రాకుండా మీ ఆ టైం కొద్దిగా కవర్ చేస్తుందండి, గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వకుండా. చూడండి టైంకి తినకపోతే గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుంది కదా, సో అలాంటి కూడా చేయకోకుండా ఇది మనకి ఎనర్జీ ఇస్తుంది. And next one is throat care. ఇది కూడా ఒక రకాల అదే స్ట్రెప్సిల్స్ లాగా ఉంటదండి. మూడు స్ట్రిప్స్ ఉంటది, పద్దెనిమిది ఉంటది. పిల్లలకి కూడా సరదాగా ఇచ్చేయచ్చు, చాలా స్వీట్ గా ఉంటది, చప్పరిస్తే మంచిది. ఇది మనకి చూడండి బాగా విపరీతంగా దగ్గు కఫం అలాగ వస్తుందంటే ఆ అప్పుడు మీరు ఇక్కడ నొప్పిగా ఉంది, చాలా మంది అంటారు ఆ దగ్గు దగ్గేసి ఇక్కడ కఫం ఇక్కడ ఆ నెక్ దగ్గర చాలా పెయిన్ వస్తది. ఆ పెయిన్ వచ్చేటప్పుడు మీరు ఏంటంటే జస్ట్ తులసి లాంజెంజెస్, ఇది థ్రోట్ కేర్ లాంజెంజెస్ ని ఒకసారి చప్పరించండి. చాలా ప్రతి టూ అవర్స్ కి, ప్రతి టూ టూ అవర్స్ కి ఒకవేళ పెయిన్ ఉంటే కనుక ఇక్కడ చప్పరించండి, ఇది పెయిన్స్ అంతా పోతది, క్యూర్ అయిపోతది. దగ్గు కూడా చాలా నాపుడు ఉండింది కఫాన్ని నాపుడు ఉంచుకోకూడదండి, బయట తీసేయాల. ఇది ఏం చేస్తుంది అంటే బయట ఇక్కడ ఎక్కడైనా బ్లాక్ అయిపోయింది అన్ని కఫాన్ని తీసేసి బయట ఊస ఊసినట్టుగా చేసేస్తది, తీసేస్తది పైచు అంతని. ఓకేనా? So next one product is eye drops. Jyothi plus గురించి చెప్పాలనుకుంటున్నానండి. జ్యోతి ప్లస్ చాలా సూపర్ ప్రొడక్ట్ అండి. ప్రతి ఒక్కరు ఏ డౌట్ లేకుండా మేము వాడొచ్చా మేము వాడొచ్చా, చిన్నోళ్ళ పెద్దోళ్ళ ఎవరైనా వాడొచ్చా అని డౌట్ ఉండదు. ఎవరు ఏజ్ వాళ్ళు వాడొచ్చు అని అంటారు. ప్రతి ఒక్కళ్ళు వాడొచ్చండి. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, చదువు పిల్లలతో పాటు పెద్ద వయసు అయిపోయిన వాళ్ళు పిల్ల ఆ వయసు అయిపోయిన వాళ్ళు కూడా వాడొచ్చు. ఆ నేనైతే ఎక్కువ శాతంగా వాడతానండి, ఎందుకంటే మా పిల్లలకి కూడా వేస్తా ఉంటాను. ఎందుకంటే నేను కంప్యూటర్ సిస్టమ్ లో ఎక్కువ సేపు కూర్చొని ఉంటాను, దానివల్ల నా కళ్ళు డిహైడ్రేట్ అయిపోతుంది, చాలా కళ్ళు లాగినట్టుగా అవుతుంది. సో అప్పుడు మనం ఎక్కువ సిస్టమ్ లో కూర్చున్న వాళ్ళైనా ఆ డ్రాప్స్ వేస్తే మన కళ్ళని మాయిశ్చరైజింగ్ గా చే చేస్తామండి. అది మన ఐసైట్స్ రాకుండా కాపాడుతుంది, మన లెన్స్ ని ఆరిపోకుండా ఆ చేస్తుంది. మనకి ఏం అంటే చెత్త గర ఉంటే కనుక తీసేస్తుంది. ప్లస్ ఇంకా ఆ కళ్ళు ఒకవేళ వాటర్ మనకి తక్కువ వాటర్ ఆరిపోతుంది, కళ్ళుకి చాలా ఎక్కువ శాతంగా వాటర్ ఉండాలి. చూడండి, ఆ వాటర్ మనకి ఫిల్ఫిల్ చేస్తుంది. ఇది మీరు చూడండి, చాలా మంది గమనించండి, ఒకవేళ లోపల నుంచి నిజంగా వాటర్ డిఫిషియన్సీ ఉంటే కనుక డిహైడ్రేట్ అయిపోతుంది కళ్ళు అనుకుంటే, వాళ్ళు ఒకసారి ఇలా వేస్తే అసలు ఒక డ్రాప్ కూడా పడదు, అది అబ్జర్వ్ అయిపోతుంది. జసా ఎండిపోయిన భూమిలో ఒక చుక్క మీరు నీళ్ళు వేయండి ఎండిపోయిన భూమికి, ఏంటవుతుంది, అబ్జర్వ్ అయిపోతుంది. ఎక్కడ నీళ్ళు ఎక్కడ వెళ్ళిపోయింది, భూమి లాగేసింది. అలాగే మా కళ్ళు కూడా అలాంటిది, ఇది డ్రాప్స్ వేస్తే కనుక కళ్ళు అలాగా లాగేస్తుంది. అది కావాల్సింది మనం తీసుకుని రిప్లేస్మెంట్ అన్ని ఏదైనా ప్రాబ్లం ఉంటే క్యూర్ చేస్తుంది. సైట్స్ రాకుండా కాపాడుతుంది. ఒకవేళ సైట్స్ ఉంటే కనుక ఆ సైట్స్ ప్రాబ్లం కూడా తీసేస్తుంది. మాకు బాబుకి టెన్త్ చదువుతున్నాడంటే ఆ బాబుకి కళ్ళద్దం ఉన్నది, ఆ ఇది నేను ప్రత్యేకించి ఇచ్చాను. కంటిన్యూ ఇవ్వడానికి త్రీ మంత్స్ కంటిన్యూగా ఓడారు. ఆ కళ్ళద్దం కూడా తీసేశారు, కళ్ళద్దం కూడా పడలేదు, ఇప్పుడు కళ్ళద్దం కూడా తీసేశారు. ఇంత మంచిగా పనిచేస్తుంది. అంతే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లియర్ గా తెలుస్తుంది, ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అయితే తెలీదు, ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అయితే ఖచ్చితంగా క్లియర్ గా తెలుస్తుంది దీని వాల్యూ ఏంటి. And next one and anti dandruff shampoo. ఎవరికైనా డాండ్రఫ్ దగ్గర ఉంది కనుక డాండ్రఫ్ ఉంది, హెయిర్ ఫాల్ అవుతుందంటే పక్కాగా ఇది వాడండి. చాలా ఇది త్రీ ఇన్ వన్ అనుకుంటాను, three one three in one చెప్తాను. ఎలా అంటే ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, మీ డాండ్రఫ్ ఉంది డాండ్రఫ్ తీసేస్తుంది, క్లియర్ క్లియర్ చేస్తుంది, అండ్ హెయిర్ ని మాయిశ్చరైజింగ్ చేస్తుంది, కండిషనింగ్ చేస్తుంది. చాలా మంచిగా ఇది యూస్ఫుల్ ప్రొడక్ట్, ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు, చాలా మంచిది. డాండ్రఫ్ ప్రాబ్లమ్ కూడా క్యూర్ అయిపోతుంది. ఇది యూజ్ చేయడం చాలా విధానం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. ఏంటంటే ఫస్ట్ మనం హెయిర్ వాష్ ఆయిల్ దగ్గర ఉంటే కనుక ఒక బౌల్ లో కొద్ది వాటర్ వేసేసి కొద్దిగా షాంపూ కొద్దిగా షాంపూ వేసేసి కలిపేసి అప్పుడు హెయిర్ లో వేసేసి వాష్ చేయాలండి. వాష్ చేసేసి వాటర్ అప్పుడు మనకి ఫామ్ రాదు, ఏమీ రాదు, ఇది ఫామ్ రాదు. ఒక వన్ టూ టైమ్స్ రాసేసి మనం నీళ్ళతో కడిగేసిన తర్వాత మళ్ళీ థర్డ్ టైం రాసేటప్పుడు అప్పుడు ఫామ్ వస్తుంది. కొద్ది కొద్దిగా యూజ్ చేయాలి. అందుకే వాటర్ లో వేసేటప్పుడు తక్కువ పడుతుంది, మీ షాంపూ కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ అయిపోదు, బేగ అయిపోదు. అందుకే చిటికలు మీకు చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ థర్డ్ టైమ్ లో వేసేటప్పుడు కొద్దిసేపు షాంపూని హెడ్ లో అలాగే ఉంచండి. ఫైవ్ ఒక ఫైవ్ are ten minutes అలా తల మీద ఉంచేసి ఉంచేస్తే అది ఏంటవుతుందంటే హెయిర్ మాయిశ్చరైజింగ్ తో పాటు హెయిర్ ఫాల్ పిగ్మెంటేషన్స్ అని చేస్తుంది. సో ఇది మనకి చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి, hair anti dandruff shampoo. And next one anti Keshwin almond oil, Keshwin almond hair oil. ఇది ఏం చేస్తుందంటే, ఇది నేను ప్రత్యేకించి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇది చాలా రూట్స్ నుంచి టిప్ వరకు, రూట్స్ నుంచి టిప్ వరకు హెయిర్ ని స్ట్రాంగ్ చేస్తుంది. చూడండి, చాలా మందికి తల పల్చదనంగా ఉంటది. హెయిర్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉందో అందరికీ ఇష్టం ఉంది, మొగలకి ఏంటి, జెంట్స్ కి ఏంటి, లేడీస్ కి ఏంటి, అందరికీ ఇష్టం. ఇది ఏం చేస్తుంది అంటే టిప్ నుంచి హెయిర్ టిప్ రూట్స్ నుంచి టిప్ వరకు స్ట్రాంగ్ చేస్తుంది, దలసరిగా చేస్తుంది, వాల్యూమ్ హెయిర్ వాల్యూమ్ ని పెంచుతుంది. పల్చదనం కాకుండా హెయిర్ వాల్యూమ్ లావుగా దృఢంగా చేస్తుంది, స్ట్రాంగ్ గా చేస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా చేస్తుంది. ఓకేనా? ఇది చాలా ఎక్సలెంట్ అండి. నేను పర్సనల్లీ గా అయితే అందరికీ ఇదే సజెస్ట్ చేస్తున్నాను, అందరికీ ఇదే చేస్తున్నాను. ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా ఇది ఇదే ఇస్తాను. ఎందుకంటే దీంట్లో ఎక్కువ శాతంగా విటమిన్ ఈ ఉంటది, ప్యూర్ ఆల్మండ్ ఆయిల్ కాబట్టి ఇది చాలా ఎక్సలెంట్ హెయిర్ కి. సో హెయిర్ మాస్క్ లాగా ఇది యూస్ఫుల్ ప్రొడక్ట్. అండ్ గ్యాస్ట్రిక్స్ కి చెప్పాలనుకుంటున్నాను. నాకైతే గ్యాస్ట్రిక్స్ ప్రాబ్లం ఉండేది అండి. సో ఈ ఈ ఐఎంసీలో రావడానికి వన్ ఆఫ్ the reason కూడా నాకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. నేను టైం కి భోజనం చేయను, టైం కి తిన్ను, అలాంటి చాలా ఎక్కువ టైమింగ్ మెయింటైన్ చేయను, అలాంటి ఫామ్ అయిపోయింది, చాలా పెయిన్, విపరీతంగా పెయిన్స్ తో నేను సఫర్ అయ్యిందండి. సో అలాంటిది నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే ఇంకోళ్ళకి నేను చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఐఎంసీలో రాను, ఇది కారణం కూడా ఇదొకటి. ఏంటంటే గ్యాస్ట్రిక్ ఎటువంటి ప్రాబ్లం ఉంటే గనుక, మంట ఉన్నా, ఏదైనా తేన్పులు ఉన్నా, పులుపు తేన్పులు ఉన్నా, ఎటువంటి ఉన్నా ప్రాబ్లం ఉంటే గనుక ఇలాచీ అమృత్, అలో డైజెస్ట్, శ్రీ తులసి, ఈ మూడే ప్రొడక్ట్ అండి. ఈ మూడే ప్రొడక్ట్ మీరు రోజు ఉదయాన్నే పడగడపలో లేసేసి ఒకే గ్లాస్ నీటిలో, గోడచ్చు నీటిలోని ఇది టూ డ్రాప్స్, ఈ టూ డ్రాప్స్, ఇది two drops and Shri Tulsi two drops and aloe digest six drops వేసేసి తాగేలా. విపరీతంగా మీకు గ్యాస్ ఫామ్ తో మీరు సఫర్ అవుతున్నారు అంతే గనుక మూడు బాటిల్ తాగండి, కంటిన్యూస్ గా మూడు బాటిల్ తాగండి. మీరు చూడండి ఎంత ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. తర్వాత మీరు మూడు బాటిల్, మీరు డైజెస్టివ్ సిస్టమ్ మీరు బ్యాలెన్స్ అయిపోయిన తర్వాత, బాగా అయిపోయిన తర్వాత అప్పుడు మీరు జస్ట్ ఎంటీ స్టమక్ లోని తాగితే సరిపోతుంది. అంతే. రోజంతా మీరు టైంకి భోజనం చేయకపోయినా, మీరు స్పైసీ ఫుడ్ తిన్నా ఏమవుదు, ఏ గ్యాస్ట్రిక్ ఫామ్ రాదు, ఏమి అవ్వకుండా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇలా ఇంత మూడు ప్రొడక్ట్ యాడ్ చేయడం అవసరం ఏంటి మేడం అంటే, అవునండి, ఇది చాలా అవసరమైంది ప్రొడక్ట్ గ్యాస్ ఫామ్ కి. ఇది అలో డైజెస్ట్ ఏమీ కాదు, వామ్ తో తయారు చేసింది. ఇంకా చాలా రకాల ఇంగ్రీడియంట్ ఉంటుంది, కర్పూరం ఉంటది, సోంపు ఉంటది, చల్లదనం చేయడానికి మెంతు ఉంటది. ఇలాగని ఇలాచి మీకు చూడండి, చాలా మంది మాట్లాడేటప్పుడు దుర్వాసన వస్తది. డైజెషన్ పూర్వకాలంలో ఇలాచి తినేవారు కదా, డైజెషన్స్ బాగా ఉండడానికి, ఇంత దుర్వాసన రాను, బ్యాడ్ డ్యూడెంట్ రాకుండా ఉండాలని ఇలాచి తినేవారు. ఇది మనం మాట్లా చాలా మంది చూడండి, గమనించండి, మాట్లాడేటప్పుడు ఇలా నోటి నుంచి దుర్వాసన వస్తది, కొద్దిగా మాట మాట్లాడితే చాలు కొద్దిగా స్మెల్లింగ్ వస్తది. అది ఆల్ ప్రాబ్లం కాదండి. అది యాక్చువల్ గా వాళ్ళు నోపటి నుంచి, పేగు నుంచి, నోటి నుంచి కాదు, వాళ్ళు బాగానే బ్రష్ చేస్తున్నారు, అయినా వేసిన స్మెల్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే మనం మాట్లాడేది వాయిస్, గాలి ఏదైతే ఉంది అది నోటి నుంచి కాదండి, కడుపు నుంచి వస్తది. కాబట్టి ఇది పేగులో సంబంధించి అక్కడి నుంచి బ్యాడ్ డ్యూడ్రెంట్ ఏదైతే ఉన్నది అవన్నీ రూట్స్ నుంచి అక్కడి నుంచి క్లీన్ చేసుకుని వస్తది నోట్ వరకు. అందుకే ఇది యాడ్ చేయాల. డైజెషన్స్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా రకాలు ఉంటుంది కాబట్టి ఈ మూడు యాడ్ చేయాలి, కంపల్సరీ చేయాలి. తులసి అయితే అందరికీ తెలిసింది, దీని గురించి చెప్పాలి అసలు ఇది చాలా best and best product. So ఇది కంపల్సరీ యాడ్ చేయాల్సింది. తులసి, శ్రీ తులసి మనకి బాడీలో వెళ్ళి టూ హండ్రెడ్ రకాల హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది అంతే. ఇది ఒక దీనికి ఒక చెప్పాలంతే. అండ్ అండ్ ప్యారీ శైలి టాబ్లెట్ గురించి చెప్పాలంటే ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది. లాస్ట్ లాస్ట్ ప్రొడక్ట్స్ అండి ప్యారీ సహేలి టాబ్లెట్. ప్యారీ సహేలి టాబ్లెట్ గురించి చెప్పాలనుకుంటే ఎవరైతే లేడీస్ హార్మోన్స్ ఇన్ బ్యాలెన్స్ ఉంటారో, సరిగ్గా చూడండి, పీరియడ్స్ రాదు, టైంకి రాదు, టైంకి రాదు, ఒక ఒక డేట్ డేట్ కి రాదు, టూ మంత్స్ తర్వాత అవుతారు, త్రీ మంత్స్ తర్వాత అవుతారు, లేకపోతే మంత్స్ లోని టూ త్రీ టైమ్స్ అయిపోతారు, లేకపోతే ఎక్కువ ఎక్కువ సారి ఎక్కువ రోజు ఉండిపోతారు, ఎక్కువ రోజు పది రోజు అలాగా వస్తుంది ఉంటది, పీరియడ్స్ వస్తుంటది, చాలా ఇబ్బంది పడతారు, చాలా సఫర్ అవుతారు. అది కాకుండా ఇటువంటి ప్రాబ్లమ్స్ కాకుండా మళ్ళీ వైట్ డిశ్చార్జ్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది, అలాంటి ఏదైనా ఎనీ ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం, ఎటువంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ప్యారీ సహేలి టాబ్లెట్ ఇవ్వండి. అబౌట్ ట్వంటీ ఇయర్స్ అయితే ఖచ్చితంగా ప్యారీ సహేలి టాబ్లెట్ ఇవ్వండి. ఇంట్లో అండ్ సిరప్స్ దీంట్లో మేడం ఇప్పుడు చూపించారు సిరప్స్ గురించి. ఆ సిరప్స్ అయితే ప్రత్యేకించి ట్వంటీ ఇయర్స్ బిలో పిల్లలు ఉంటే కనుక ట్వంటీ ఇయర్స్ బిలో పిల్లలకి సిరప్స్ ఇవ్వండి, టాబ్లెట్ కాకుండా సిరప్స్ ఇవ్వండి. అండ్ ట్వంటీ ఇయర్స్ అబౌవ్ అయితే టాబ్లెట్ ఇవ్వండి. ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ అబౌవ్ అంటే వాళ్ళకి ఇంకో ఇంకా చాలా ఇంగ్రీడియంట్ దీంట్లో హబ్స్ ఉంటది, పిల్లలకి సంబంధించి అది సరిపోతుంది. ప్యారిసైలి సిరప్స్ లో హబ్స్ దాంట్లో దీంట్లో హబ్స్ ఇంకా ఎక్కువగా ఉంటది కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఏజ్ తగ్గట్ట వాళ్ళకి బ్యాలెన్స్ చేయడానికి, వేగంగా బ్యాలెన్స్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇది ప్యారిసైల్ టాబ్లెట్ కంపల్సరీ వాళ్ళకి ఇవ్వండి. అది చూడండి, ఇది దీని పని ఏంటంటే హార్మోన్స్ ని ఇన్ బ్యాలెన్స్ ఏదైతే అయిపోయింది అది బ్యాలెన్స్ చేస్తుంది, అంతే దీని పని. సో ఎవరైనా ఎటువంటి ప్రాబ్లం అయినా ఇది ఖచ్చితంగా వాడండి, చాలా మంచిది. అది కాకుండా పీరియడ్స్ టైంలో ముఖ్యంగా లేడీస్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే శానిటరీ నాప్కిన్ ప్రత్యేకించి అందరికి ఇది నా వాడండి. WHO survey ప్రకారం చాలా మందికి ఆ ఏంటి P C O D problem, health issues, ladies సంబంధించి ప్రాబ్లం రావడానికి కారణం వన్ ఆఫ్ the ఒకటే ప్రొడక్ట్ ఏంటంటే నాప్కిన్, శానిటరీ నాప్కిన్. బయట ఏదేదో మీరు దొరుకుతుంది, ఆ నాప్కిన్స్ కరెక్ట్ కాదు, ఆ చాలా కెమికల్ మిక్సింగ్ ప్రొడక్ట్ అండి. కెమికల్ మిక్సింగ్ ప్రొడక్ట్ కాబట్టి అది ఆ తీసుకోవడం, అది మనకి హార్మ్ చేయడం, మన హార్మోన్స్ లోని ఇంబ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాబట్టి మీరు ఒకసారి ఇది వాడి చూస్తే మీకే ఎక్స్పీరియన్స్, మీరే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అవుతారు కి ఇది ఎందుకు ఇది వాడాలి, అది ఎందుకు వాడకూడదు. మీరు వన్ టైం ఒక్కసారి డిసిజన్ తీసుకుని చూడండి, మీరు చెప్పింది కరెక్ట్ అయినా మీకు అనిపిస్తుంది. Thank you sir, thank you so much నాకు ఈ అవకాశం ఇవ్వడానికి. Thank you so much sir. ఎక్కువ టైం తీసుకోలేదని అనుకుంటున్నాను, <laughs> సారీ.
Healthy wealthy life with I M C.